Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఓటీటీకి వచ్చిన అన్నపూరణి అనే ఒక లఫూట్ సినిమా రివ్యూ. మనకు తెలుసు కదా, తనను తాను లేడీ సూపర్ స్టార్ అనుకునే nayanatara కియా లేడీ ఓరియంటెడ్ పాత్రలతో ఏవేవో సినిమాలు చేసుకుంటూ ఉంటుంది. ఏవో టైంపాస్ ఎంటర్టైన్మెంట్ సబ్జెక్టులు అయితే ఓకే, కానీ ఒక మతాన్ని లేదా జాతిని కించపరిచే కాంట్రవర్షియల్ సబ్జెక్ట్స్ అయితేనే not okay. ఇక ఇప్పుడు ఈ అన్నపూరణి అని పవిత్రమైన పేరు పెట్టిన ఈ సినిమా ఒక లఫుట్ జోనర్కి సంబంధించింది. అందులో మన lady super star Nayanthara Kiya lead role పోషించిందన్నమాట. ముందుగా ఈ సినిమా కథా కమామిషుల్లోకి వెళ్తే, nayanatara కియా ఒక సద్బ్రాహ్మణ సోమయాజులు కూతురు అన్నమాట. వాళ్ళ డాడీ ప్రసిద్ధ శ్రీరంగంలోని రంగనాథ స్వామి దేవాలయంలో స్వామివారికి రోజు సమర్పించే నైవేద్యం వండి పెట్టే ఉన్నతమైన పురోహితుడన్నమాట. ఎన్నో ఏళ్లగా ఆ రంగనాథ స్వామి గుడికి తన చేతులతో స్వయంగా వండిన నైవేద్యంని అందిస్తూ చుట్టుపక్కల మంచి పేరు పొంది ఉంటాడు. ఇక ఈయన డాక్టర్ అయిన అన్నపూర్ణి, అదే nayanatara కియా, పెద్ద వంటలక్క కావాలని ట్రై చేస్తూ ఉంటుంది. ఇందులో తప్పేమీ లేదు. తండ్రి దేవాలయంలో నైవేద్యం చేసే పని కలిగి ఉండడంతో ఈమె అది చూసి చెఫ్ అవ్వాలని ఇన్స్పైర్ అవ్వడంలో తప్పే లేదు. కానీ ఇక్కడ హీరోయిన్ తన అంబిషన్ని ఫుల్ఫిల్ చేసుకునే దానికి లత్కోర్ డైరెక్టర్ గారు వేసిన ప్లాటే ఆక్షేపణీయం. అన్నపూర్ణికి ఒక ముస్లిం ఫ్రెండ్ ఉంటాడు. వాడు లవరో ఫ్రెండో ఆమెకి అర్థం కాదన్నమాట. ఇక ఈ చెఫ్ కాంపిటీషన్స్ కోసం nayanatara కియాని నాన్ వెజ్ కూడా వండమని ప్రేరేపిస్తాడు ఆ ఫ్రెండ్ గాడు. బ్రాహ్మణ ఫ్యామిలీ నుంచి, అందులోనూ రంగనాథ స్వామి టెంపుల్కి నైవేద్యం వండే ఇంటి నుంచి వచ్చిన ఆమె చేత డైరెక్టర్ గాడు చికెన్ బిర్యానీలు, చికెన్ సిక్స్టీ ఫైవ్లు వండించే ప్రోగ్రాం పెట్టుకుంటాడనమాట. ఈ ప్రాసెస్లో ఇదంతా తెలిసిన ఆమె తండ్రి సోమయాజులు అన్నపూర్ణిని మందలించి చేసిన వంటకాయలకి సాలు, ఇక గమ్మున పెళ్లి చేసుకో అని ఆదేశిస్తాడు. ఇక పెళ్లికి రెడీ అయిన nayanatara కియాని ఆమె ముస్లిం ఫ్రెండ్ గాడు పెళ్లికి ముందే చెన్నైకి తీసుకుపోవాలనుకుంటాడు. అది చూసిన nayanatara కియా బామ్మ ఆపకుండా, వెళ్ళు తల్లి వెళ్ళు, నీ బిర్యానీ కల నెరవేరాలంటే నువ్వు పెళ్లి నుంచి ఉడాయించాల్సిందే, లేకుంటే ఈ ఫాడు సమాజం నీ కల సాకారం అవ్వకుండా అడ్డుపడుతుంది అని చెప్తుంది బామ్మ. ఇట్లాంటి బామ్మలు ఏ ఇంట్లో ఉంటారో ఆ ఉడాల డైరెక్టర్ గాడికే తెలియాలి. ఇక అలా nayanatara కియా ఉడాయించాక పాపం శ్రీరంగం సోమయాజులు గారి పరువు పోతుంది. దాంతోపాటు గుడికి నైవేద్యం ఇవ్వడానికి అనర్హుడు అనే సర్టిఫికేట్ కూడా వస్తుంది. ఇక ఏదో ఈకడానికి చెన్నై వెళ్ళిన nayanatara కియా మా టీవీలో వచ్చే నేషనల్ లెవెల్ వంటలక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి ఫైనల్స్కి వస్తుంది. ఇక ఈ ఫైనల్స్ ఉంటాయి చూడు, డైరెక్టర్ దొరికితే చెప్తో కొట్టేయాలనిపిస్తుంది. శ్రీరంగం సోమయాజుల కూతురు చికెన్ బిర్యానీ చేయడమే ఆక్షేపణీయం అనుకుంటే దానికి టేస్ట్ బాగా రావడానికి లైవ్లో నమాజ్ కూడా చేస్తుందన్నమాట. ఇదేం లాజిక్ అనుకున్నారు? లాజిక్ లేదు, బొంగు లేదు, ప్యూర్ ప్రోపగండా అనమాట. ఇక విన్నర్ అయిన తర్వాత దుబాయ్లో బిర్యానీలు చేయడానికి ఒక ఫైవ్ స్టార్ హోటల్లో జాబ్ కూడా కొట్టేస్తుంది అకియా.
నిజంగా డైరెక్టర్ గారి స్క్రిప్ట్ ప్రకారం ఆడ లేడీ అంటే అబల కాదు సబల తబల వగైరా అని చూపెట్టడమే ఉద్దేశమైతే దాన్ని స్ట్రైట్గా ఒక అమ్మాయి కష్టపడి ఇంట్లో ఎదిరించి అవమానాలు ఎదుర్కొని నేషనల్ లెవెల్లో బెస్ట్ చెఫ్ అయినట్టు చూపించవచ్చు. సదరు అమ్మాయి ఒక సద్బ్రాహ్మణ ఫ్యామిలీకి చెందడం, అందులోనూ ప్రఖ్యాత శ్రీరంగం రంగనాథ స్వామి టెంపుల్కి నైవేద్యం వండే ఆయన కూతురు అని చూపించడం, ఆమె చేత చికెన్ బిర్యానీ వండించడం, దానికి మంచి టేస్ట్ రావడానికి నమాజ్ చేయించడం దేనికి నిదర్శనం? కేవలం ఒక మతాన్ని ఒక వర్గాన్ని కించపరుస్తూ అవమానిస్తూ కాంట్రవర్సీ చేసి సినిమాకి నాలుగు డబ్బులు తెచ్చుకోవాలని చూడటం హేయమైన చర్య. అసలు ఇలాంటి నీచ్ కమ్మిన కుత్తేగాళ్ళు ఏ ఇండస్ట్రీలో ఉన్నా కూడా తన్ని తరిమేసి బొక్కలో వేయాలి. అలా చేయకపోగా ఈ ఫాల్తూ స్క్రిప్ట్ని lady super star Nayanthara okay చేసి నటించడం డబ్బుల కోసం ఆమె దిగజారుడుతనాన్ని తెలియజేస్తుంది అని మండిపడుతున్నారు ట్రేడ్ పండితులు. ఇక ఫైనల్గా ఇలాంటి లత్కోర్ సినిమాలు ఓటీటీలో కూడా చూడబాకండి, ఊరకే అనవసరపు ఫ్రస్ట్రేషన్ వస్తుంది అని ఆవేదన వెలుబుచ్చుతున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.